అసెంబ్లీలో ఆర్థిక మంత్రి harish rao బడ్జెట్పై రిప్లై ఇస్తూ మాజీ ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్పై పలు విమర్శలు చేశారు. కార్పొరేషన్లో రుణం తీసుకునే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్వేచ్ఛ ఉంటుందని, కేంద్ర ప్రభుత్వం జోక్యం దీంట్లో అవసరం లేదని, ఈ మాత్రం అవగాహన లేకుండా etela rajender ఎలా మాట్లాడతారంటూ ఆయన విమర్శించారు. కానీ etela rajender మాట్లాడిన విషయంలో కార్పొరేషన్లకు లోన్లు తీసుకునే విషయం ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కేవలం ఎఫ్ఆర్బిఎం కింద రుణ పరిమితి పెంచింది అని మాత్రమే చెప్పారు. ఈ విషయం మరి etela rajender చెప్పిన విషయాన్ని ఎందుకు harish rao ఇలా వక్రీకరించి మాట్లాడారో తెలియాలి.
బీజేపీ వాళ్ళు ఇళ్ళనైతే లేరు, కానీ బయట బాగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకు కూడా సమాధానం చెప్పాలి కదా అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు టీవీలలో వాళ్ళు, ఎందుకంటే అధ్యక్ష వాళ్ళు ఈడ మాట్లాడతారు కానీ బయట బాగా మాట్లాడుతున్నారు. ఒక సభ్యుడు మాట్లాడింది వాళ్ళు పొద్దున పేపర్ చదువుతూ నేను అసలు చాలా జాలిపడ్డా అనుకోండి వాళ్ళని చూసి. మనము కార్పొరేషన్ల కోసం అవుట్ ఆఫ్ బడ్జెట్ లోన్స్ తీసుకుంటాం. ఒక బీజేపీ సభ్యుడు ఇలా పొద్దున నేను పేపర్ చదువుతూ మాట్లాడినా, ఈ కార్పొరేషన్లకు 1% నుంచి 2%కు అప్పులు పెంచడానికి మా మోడీ గారే పర్మిషన్ ఇచ్చిండ్రు అని మాట్లాడిండు. ఎంత జోక్ అంటే అసలు కేంద్ర ప్రభుత్వానికి దాంట్లో సంబంధమే ఉండదు. It is a state government identity. మన రాష్ట్ర ప్రభుత్వం మనం అసెంబ్లీలో పెట్టుకొని మనం దాన్ని చేసుకున్నాం. దానికి మా అప్పులు తీసుకోవడానికి మా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది అంటాడు. బేసిక్ అసలు ఇయ్యలేదు. It is not there in purview and they have not given any permission. అది మనమే చేసుకున్నాం. కానీ అది కూడా మాట్లాడింది ఎవరంటే ఈ రాష్ట్రంలో 6 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఒక మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు మాట్లాడితే నిజంగా నాకు జాలేసింది అధ్యక్ష. అంటే గింత అవగాహన రాహిత్యంగా పక్కదారి పట్టిస్తారు అధ్యక్ష. అధ్యక్ష, బడ్జెట్లో నేను స్పీచ్లో కూడా చెప్పిన అధ్యక్ష, రాష్ట్రాలకు 41%, ఇది ఇన్ఫ్యాక్ట్ ఇది గ్రాంట్ కాదు అధ్యక్ష, మన రాష్ట్రం నుంచి కేంద్రానికి కట్టిన డబ్బుల్లో మనకు న్యాయబద్ధంగా వచ్చే వాటా 41% డెవల్యూషన్. ఈ 41% డెవల్యూషన్ను రాష్ట్రంలోని అన్ని రాష్ట్రాలకు పంచుతారు అధ్యక్ష. ఎంత దుర్మార్గం అంటే ఈ దేశంలో ఉండే బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాలకు డబ్బులు పంచవలసి వస్తుందని దాన్ని సెస్ రూపంలో కలెక్ట్ చేస్తున్నారు. సెస్ రూపంలో, సర్ఛార్జ్ రూపంలో వాళ్ళు ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. అధ్యక్ష, మొన్న పెట్టిన బడ్జెట్లో 27,58,000 కోట్ల బడ్జెట్ పెట్టే అధ్యక్ష, అందులో 5,35,000 కోట్లు సర్ఛార్జ్ రూపంలో, సెస్ రూపంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాన్ని తన ఖాతాలో జమ చేసుకుంటుంది. అంటే అధ్యక్ష, ఇక్కడ ఏమైతుంది, డివిజబుల్ పూల్ నుంచి ఇది బయటకు పోతుంది. ఈ సెస్ రూపంలో, సర్ఛార్జ్ రూపంలో వచ్చిన డబ్బు డివిజబుల్ పూల్ బయట ఉంటుంది. తద్వారా నిజంగా మనకు రావాల్సిన 41% వాటా బదులు ఈరోజు కేవలం 29.6% మాత్రమే రాష్ట్రాలకు పంచుతున్నారు.
ఇక మళ్ళీ మాట్లాడతారు వీళ్ళు కోఆపరేటివ్ ఫెడరలిజం అని మాట్లాడతారు. ఇదేనా కోఆపరేటివ్ ఫెడరలిజం? నిజంగా మీరు బడ్జెట్ను పంచండి. మీరు చేసేది తప్పు అని మేం కాదు, మీరు అపాయింట్ చేసిన 15th finance commission మొట్టికాయలు వేసినా మీకు ఇప్పటికి కూడా జ్ఞానోదయం అయితలేదు. ఫైనాన్స్ కమిషన్ గట్టిగా మొట్టికాయలు వేసి చెప్పింది, what you are doing is wrong, ఇది తప్పు, ఇది రాష్ట్రాలకు అన్యాయం చేయడము, రాష్ట్రాలకు న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన డబ్బును దొడ్డి దారిన సెస్ల రూపంలో, సర్ఛార్జీల రూపంలో కేంద్ర ప్రభుత్వం వసూలు చేసుకునే విధానం సరి అయినది కాదు అని చెప్పినా ఇవాళ వాళ్ళలో మార్పు రాలే అధ్యక్ష. ఎంత డబ్బు అధ్యక్ష? 5,35,000 కోట్ల అధ్యక్ష. ఒక్క పెట్రోల్ మీద, పెట్రోల్ డీజిల్ మీద సర్ఛార్జ్ రూపంలో కేంద్ర ప్రభుత్వం 3,03,000 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తా ఉంది అధ్యక్ష. సర్ఛార్జ్ సెస్ రూపంలో 3,03,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం సమకూర్చుకుంటుంది అధ్యక్ష. సో ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి అధ్యక్ష. గౌరవ సభ్యులు సుమన్ గారు చెప్పిండ్రు, నేను మళ్ళా
etela rajender బడ్జెట్పై మాట్లాడుతూ ఎఫ్ఆర్బిఎం రుణ పరిమితిని కేంద్రం పెంచిందని, దీనివల్ల రాష్ట్రాలు రుణం తీసుకునే అవకాశం పెరిగిందని మాత్రమే చెప్పారు. కానీ కార్పొరేషన్ల రుణం విషయంలో ఎక్కడా ప్రస్తావించలేదు. మరి harish rao ఇలా ఎందుకు మాట్లాడాలో చూడాలి. అసలు etela rajender ఏమన్నారో ఒకసారి విందాం.
అది ఎవరు కూడా పుక్కలకు ఇచ్చేది కాదు, ఫ్రీగా ఇచ్చేది కాదు, కేంద్ర ప్రభుత్వమైనా ఫ్రీగా ఇచ్చేది కాదు. అదొక చట్టం ద్వారా రాష్ట్రాలకు అప్పు తీసుకునే వెసులుబాటు కల్పించేదే ఎఫ్ఆర్బిఎం. ఈ సంవత్సరం మొన్న 2020, 21, 22 సంవత్సరంలో కరోనా వల్ల అనేక రాష్ట్రాలు ఆర్థికంగా లోటులో ఉన్నామే, నడపలేకపోతున్నామే, ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్స్ ఏవైతే మీట్ కాలేకపోతున్నామే అని చెప్పి అన్ని రాష్ట్రాలు అప్పీల్ చేస్తే మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఎఫ్ఆర్బిఎం 3% కాకుండా 5% వరకు కూడా రుణాలు తీసుకునే వెసులుబాటు కల్పించింది. అంటే 1% ఎక్కువ అంటే దాదాపు 10,000 కోట్ల రూపాయలు తెలంగాణకి, 2% ఎక్కువ అంటే 2021-22 సంవత్సరంలో 20,000 కోట్ల రూపాయలు అదనంగా రుణం తీసుకునే వెసులుబాటు కల్పించింది కేంద్ర ప్రభుత్వం. Not only for Telangana, మొత్తం దేశంలోని 29 రాష్ట్రాలకు ఆ వెసులుబాటు కల్పించింది. ఈ మాట నిజం కాదా harish rao గారు అని చెప్పి మాట అడుగుతా ఉన్నా. రెండవది ట్యాక్స్ డెవల్యూషన్, రాష్ట్రాలకు వచ్చే ట్యాక్స్ డెవల్యూషన్. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రజలు కట్టే పన్నుల మీద మాత్రమే ప్రభుత్వాలు నడిస్తే తప్ప కేంద్ర ప్రభుత్వానికి తనకు తానుగా డబ్బులు ముద్రించుకోదు, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవాళ మనం కొనే కారు మీద కట్టే ట్యాక్స్ కేంద్రానికి పోతుంది, మనకు పోతుంది. మనం కొనుక్కునేటువంటి ఏ వస్తువు అయినా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇంత ట్యాక్స్ పోతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత ట్యాక్స్ వస్తుంది. ట్యాక్స్లో కూడా GST, CGST, central GST, SGST, state GST. మనం కట్టే పౌరులు కట్టే 10 రూపాయలలో 5 రూపాయలు కేంద్రానికి పోతుంది, 5 రూపాయలు రాష్ట్రానికి. ఆ కట్టిన ట్యాక్స్లలో గతంలో యూపీఏ సర్కార్ ఉన్నప్పుడు రాష్ట్రాలకు 30% పంచేది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి 100 రూపాయల ఆదాయం వస్తే 30 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వాలకు పంచి 70 రూపాయలు ఇలా దేశ రక్షణ కోసం మనం ఖర్చు పెట్టే ఉంటుంది కాబట్టి, దేశంలో అనేక రకాల స్కీములు అమలు చేసే ఉంటుంది కాబట్టి 70 రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టే వెసులుబాటు ఉంది. 14th finance commission మనకు కొంత రాష్ట్రాలకు ఎక్కువ నిధులు ఇవ్వాలని చెప్పి most of the welfare activities are implemented by states అని చెప్పి గుర్తించి ఆనాడు 41%